కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయ్య బాబోయ్, పుష్ప సినిమా అదిరిపోయిందంట. అయ్య బాబోయ్, గంటలో అంటే 2 గంటల సినిమాలో ఒక 40 నిమిషాల సినిమా లాస్ట్ సీన్ కోసం అంట. అయ్య బాబు, ఎంత డబ్బు అన్నా ఎట్టొచ్చంట, అంత బాగుందంట. అయ్య బాబు, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ అదరహో అంటున్నారు. ఎంతకీ అంత అదరహో అయినా కూడా థియేటర్లు ఎందుకు ఖాళీగా ఉన్నాయంటారు? ఒకసారి ఆలోచించండి. అయ్య బాబోయ్, ఆ డ్యూటీ నాకు వచ్చింది, అందుకే రివ్యూ కోసం థియేటర్కి వెళ్తే అయ్య బాబోయ్ నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు. అవి ఏటో చెప్తా ఈయనేండి.
पुष्पा ढाई अक्षर, नाम छोटा है लेकिन साउंड बहुत बड़ा।
సంతానం కోసమని సముద్ర స్నానానికి వెళ్తే ఉప్పు నీళ్ళు తగిలి అదే ఓన దూడిపోయిందంట. అయ్యో అట్టుంది అల్లు అర్జున్ పరిస్థితి. ఎందుకంటారు చెప్తాను. పాపం వైఎస్ఆర్సీపీలో 2024 ఎలక్షన్లో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉన్నారని పాపం అప్పుడు ప్రచారానికి వెళ్ళాడు. అప్పుడు పట్టుకుంది అష్టలక్ష్మి. మరి ఏడు శాతం దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ అట్టాగే రన్నింగ్ అవుతుంది. ఇంతకీ ఈ సినిమాకి ఆ ఎలక్షన్స్కి సంబంధం ఏంటి అంటే చాలా సంబంధం ఉంది. ఆ ఎలక్షన్లో వాళ్ళ పవన్ కళ్యాణ్ మేనమామ ఉన్నారు కదా, ఆయనకి అగెనిస్ట్గా ప్రచారం చేశారని అభిమానులు కూసింత బాధపడ్డారులే, అందుకని అక్కడి నుంచి మొదలైంది ఈ యుద్ధం అంతా. అయ్య బాబే, వాళ్ళు బాధపడ్డారని అల్లు అర్జున్ ఏడ్చేయాలి, కూల్ చేయాలి కదా. అయ్య బాబే, పెద్ద పెద్ద మాటలు అనేశారు. ఆయ్ నమ్మరా, చూడండి ఎన్ని పెద్ద పెద్ద మాటలు అన్నారు. ఆయ్
మాట్లాడుతుంటే మీరు power star power star power star గుచ్చి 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 అడుగుతున్నారు చూసారా, అది నాకు నచ్చలేదు. నేను చాలా చాలా హర్ట్ అయిన విషయంలో. నేను ఓపెన్ గా చెప్తాను, నేను అక్కడ కట్ అయ్యాను. నేను అప్పుడు ఫిక్స్ అయ్యా, మీరు ఎంత అరిచినా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పను.
కొంతమందికి గ్రాటిట్యూడ్, రుణపడి ఉన్నాననే మాట నేను చాలా కొంతమందికి వాడగలను. ఆబ్వియస్లీ మా తల్లిదండ్రులకు వాడతాను, మా తాతయ్య గారికి వాడతాను. ఎందుకంటే ఒక రైతు ఎలాగైనా సినిమాలో రావాలని ఆ రోజు ఆయన డిసిషన్ తీసుకోకపోతే వాళ్ళందరం ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళం కాదు. సో మా తాతయ్య గారికి.
ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా.
చూశారు కదా, మనం ఎంత ఎత్తు ఎదిగినా మూలాలు మర్చిపోకూడదు. ఎందుకంటే అల్లు అర్జున్ గారి ఫస్ట్ సినిమా ఏటనుకుంటున్నారు తెలుసుగా మీకు. ఆ సినిమాలో ఎట్టున్నారు, ఎట్టున్నా సరే అభిమానులందరూ ఏటన్నారు, మెగాస్టార్ chiranjeevi గారి మేనల్లుడు అన్నారు. కానీ అల్లు అర్జున్, అదే అల్లు అర్జున్ పెద్ద ప్రొడ్యూసర్ అయినా అల్లు అరవింద్ గారి కుమారుడు అనలే, అదే కొడుకు అనలేదు, అంతేనా? తప్పానో చెప్పానా, ఉన్నదేగా చెప్పింది. మరి chiranjeevi గారు మేనల్లుడు అంటే ఒక రేంజ్, మరి ఇప్పుడు దాకా నెట్టుకొచ్చింది దానివల్లే కదా. మరి ఆ మూలాలు మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏటంటారు జనం? జనం కాదు, ముఖ్యంగా ఎవరు mega fans ఏటంటారు, ఊరుకుంటారు ఏటి? అయిపోవే వాళ్ళు ఎవరి దానికి అప్పు చెప్పారు.
ఏటి పుష్పలో అల్లు అర్జున్ గారు ఏటండి ఆ డైలాగులు? ఏటి ఎవడికి ఎవడు బాస, ఆడికి ఆడి తమ్ముడికి ఆడి కొడుక్కి నువ్వే బాస, ఎవరిని ఉద్దేశించి రాసా? ఏటి కథ కరెక్టేనా? ఏటి రాత్తను? ఆడేదో రాసాడు అనుకో, నువ్వు చెప్పాలి కదా ఎవరికి తగులుద్ది అని. ఏటి చెప్పి రాయించావా? ఊరుకుంటారు ఏటి? బాస్ అంటే ఎవరిక్కడ తెలీదా? ఒకప్పుడు స్టేజ్ల మీద బాసు బాసు అనేది ఎవరు మీరు కాదేటి? మరి ఇప్పుడు ఎందుకు బాస్ గురించి మాట్లాడావు? ఏదైనా కథ మార్చచ్చు కదా. అయ్యి బాబాయ్, అదే కథ అంటే కథ అంతా కాదండి బాబా, డైలాగ్ మార్చచ్చు కదా. బాసు అని ఎందుకు ఎట్టారు? ఇంకో డైలాగ్ ఏంటి, అనంతపురంలో గుండు కొట్టిస్తారా? అయ్యి బాబోయ్, ఏ ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు ఎట్లేవా? తెలంగాణలో జిల్లాలు ఎట్లేవా? అనంతపురం ఎందుకు? చెప్పు సమాధానం. అయ్యి బాబాయ్, నేను అడుగుతున్నాయి కాదండి బాబా, జనం అడుగుతున్నాయి. అయ్యి బాబాయ్ కాదండి, mega fans అడుగుతున్నారు. ఊరుకుంటారేటి? అయ్యి బాబాయ్, మీది మీకు ఇచ్చేస్తారు కదా.
ఆయనకు కూడా తెలుసు chiranjeevi ఏంటో, మనకు తెలుసు chiranjeevi ఏంటో. chiranjeevi గారిని మించిన వాళ్ళు రారు, రాలేరు, అంతే అది.
ఏటి ఇంకో డైలాగు ఏటి అది? నువ్వెంత పావలా వాటాగాడివా? ఎవరికి సంబంధించి అంటున్నావు? పావలా అనే మాటని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కువగా వాడారు, తెలిసేటి నీకు? తెలిసే వాడావా తెలియక వాడావా? డైరెక్ట్గానే తిట్టావుగా నువ్వు. అయ్యి బాబోయ్, ఈ తిట్లు ఈ డైలాగులు నేను అన్నయ్య కాదండి బాబా, మీరు అన్న డైలాగులు వాళ్ళు చెప్తున్న మాటలు వాళ్ళు అంటున్న మాటలు మీకు వినిపిస్తున్నానా? ఇంతకీ అలాంటి పెద్ద పెద్ద డైలాగులు ఎవడో రాశాడని నువ్వు కూడా అందరిలాగా సిప్టెట్టుకొని మరి అట్ట చదివితే ఎట్టా చెప్పు? కాస్త కాకపోతే కాస్త మనం ఏడ నుంచి వచ్చాం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరు పెడితే తిన్నాం తింటున్నాం గుర్తెట్టుకోవాలి కదా. అంటే మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరే కాదని చెప్పట్లా, మీకు తిండికేటి కొదువు లేదు. కానీ అసలు అక్కడ స్థాయి దాకా నిన్ను ఒక హీరోలా చూసారంటే ఆ హీరోయిజం ఎక్కడి నుంచి వచ్చింది గుర్తెట్టుకోవాలి కదా. మరి గుర్తెట్టుకోకుండా అట్ట మాట్లాడితే ఊరుకుంటారు ఏంటి? బాగా దెబ్బేసేసినట్టున్నారు అదే అభిమానులు.
బట్ కొంచెం ఫస్ట్ హాఫ్ అయితే లాగ్ ఉంది. ఇచ్చిన హైప్ అంతా లేదు, ఎక్స్పెక్ట్ చేసి అంతగా రాకండి. సేమ్ అనిపించింది పుష్ప 1 చూస్తే పుష్ప 2 చూసినట్టు.
ఏటి ఒక్క రోజులో 250 కోట్లు వచ్చేసింది, 250 కోట్లు వచ్చేసిందని ఎర్రవీగిపోతున్నారంటే ఏటి? ఎంతకొచ్చింది, ఎందుకు వచ్చింది? 250 రూపాయలు ఉన్న టికెట్ ఎంత అమ్ముకున్నారు ఒక్కొక్కటి? 700 రూపాయలు. రాకేడు సచ్చిద్ది, సావదు కదా.
అంటే ఇప్పుడు కాస్ట్ పెంచారు టికెట్ మీద, దాని మీద ఏంటి అసలు? అదే అయితే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎక్కువ అని చూపించుకోవాలి కదా, అంతే. అంటే వర్త్ అంటారా లేదా టికెట్ ప్రైస్?
ఫ్యాన్స్ రావచ్చు అంతే.
కర్మ ఎవరినైనా వదిలిద్ది ఏటి? కర్మ ఎవరిని వదలదు. ఏడ్చేసింది, ప్రాణాలని బలి తీసుకుంది పుష్ప 2. అర్థమవుతుందా? ఒకళ్ళని నిందిస్తే ఏమవుతుంది? పాపం పుణ్యం తెలియని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏటవుతుంది? కర్మ ఎవరిని వదలదు. మీరు రాసింది కాదులే, వాళ్ళు రాసిన డైలాగ్ ఏటి, మీరు చదివింది ఏటి? వాళ్ళు రాశారనుకో మీరేటి చెయ్యాలి? వద్దు వద్దు అని చెప్పాలి కదా. ఎట్ట వాడారు? డబ్బులు ఆల్రెడీ ఉన్నాయి కదా, డబ్బుల కోసం ఏటన్నా చేసేస్తారా? మెగా అభిమానుల సందడి లేకుండా సినిమాలు తీసేద్దామనే అట్ట కుదరదని చెప్పారు కదా. ఎట్టా ఇట్టా కలెక్షన్లు నీళ్ళు, అర్థమవుతుందా? ప్రాణాలు బలి తీసుకున్నారు, ఏటవుతుంది? వాళ్ళకి ఎవరు అండగా ఉంటారు? మీరు ఉంటారు ఏటి? ఓ పక్క ఫ్యాన్స్ అంటే ఏమో ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ కోసం మేమేమన్నా చేస్తాం, మా కోసం వాళ్ళు ఏమన్నా చేస్తారు అంటున్నారు.
My dear fans, ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను. నా army, my fans, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, ఇంకా అంతకంటే ఏం చెప్పలేను నేను.
అయ్య బాబు, తెలంగాణకు సంబంధించిన రాజకీయ నేత ఏటన్నారు? తమరు పుణ్యమే అంటూ బెనిఫిట్స్ వాళ్ళని తీసేశారంట. మామూలు విషయం ఏటి? 25 లక్షలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారంటగా. ఇంతకీ పెస్మీటు పెస్మీటు అన్నారు. పెస్మీట్ ఎందుకు క్యాన్సిల్ చేశారబ్బా? ఆన్సర్ చెప్పండి. ఎందుకు డిస్కషన్లు? పోయిన ప్రాణాలను తిరిగిస్తారా ఏటి? ఇంట్లో గుట్టు ఈది నెట్టేసుకొని అభిమానులు తిట్టి, అభిమానులు ఎందుకు తిడతారు? అభిమానులు మీకోసం ప్రాణాలు ఇస్తారు. అయ్య బాబోయ్, chiranjeevi గారు ఇప్పుడు ఆయన ఏటి 40 సంవత్సరాల నుంచి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎన్ని వీడియోల్లో చెప్పారు. మీరేటండి ఆయన గురించి ఆయన లేకపోతే మేము లేమా అన్నట్టు మాట్లాడితే ఎట్టా ఊరుకుంటారా? మీరు మీకు ఇచ్చేశారుగా, తగ్గేదేలే తగ్గేదేలే అంటారు. పూర్తిగా తగ్గిపోయారుగా, అసలు లేకుండా పోయారుగా. కాబట్టి ఎక్కడి నుంచైనా మీ యాటిట్యూడ్ తగ్గించుకొని మెగా అభిమానులకి దగ్గర అవ్వండి. అప్పుడు మాత్రమే సినిమాలు అలా ఆదరిస్తారు.